నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ సులవాయి గ్రామం, హొలగుంద మండలం, Kurnool district, Andhra Pradesh రావటం జరిగింది.
Correct sir, correct. Okay.
ఇక్కడ మన రైతు సోదరుడు అనిల్ గౌడు, అమరేష్ వీళ్ళు ఇక్కడ పత్తి ఇంకా వేరే ఏం పంటలు పండిస్తారన్నా మీరు?
జొన్న
పత్తి, పెనుపు, జెండా అంతా
అన్నీ వీళ్ళు మిరపతోటలు, పత్తి, ఇంకా ఇవన్నీ కందులు ఇవన్నీ పండిస్తారు వీళ్ళు.
కందులు.
అయితే ఇక్కడ మన అనిల్ దీనికి ఎన్ని 3 రౌండ్లు కొట్టిన oils, 3 రౌండ్లు కొట్టాడు oils.
మూడు రౌండ్లు కొట్టినా సార్ ఆయిల్.
పోయినసారి మనం వచ్చి చూసినప్పుడు కొంచెం వర్షాలు లేక కొంచెం నాసిరకంగా ఉంది చేను. ఇప్పుడు చూస్తే బ్రహ్మాండంగా ఉంది చేను. ఎక్కడ మనం కాయలు పగలు కొడితే అందులో పురుగైతే లేదు. ఎక్కడన్నా ఇప్పుడు పూతలు కొంచెం అక్కడక్కడ పెయిన్ లాంటిది అట్లాంటివి కనబడుతున్నాయి. దానికైతే ఫ్లేమ్ కొట్టాలని చెప్పా, నిన్న కొట్టారంట ఫ్లేము. అయితే అది పని చేయడానికి 3 రోజులు పట్టిద్ది. ఇప్పుడు మళ్ళీ ఇంకా 4వ రోజు ఒకసారి పని చేస్తేనేమో ఓకే, పని చేయకపోతే మళ్ళీ అమ్మటే ఫ్లేము కొద్దిగా డోసు ఎక్కువ చేసి కొట్టాలి మనం. తోట పెరిగే కొంది ఏమైందంటే, మనం ఇప్పుడు 4 ఎకరాలు ఉంది, 4 ఎకరాల మీద ఇంకొంచెం డోసు పెంచి కొట్టామనుకో అప్పుడు మొత్తం కంట్రోల్లోకి వస్తాయి. ఒకసారి కంట్రోల్లోకి వచ్చినాక మనం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనం రైతుతోటి మాట్లాడదాం ఒకసారి. నమస్తే అనిల్ గారు.
సార్ నమస్తే సార్.
నమస్తే అమరేష్ గారు.
నమస్తే సార్.
ఇప్పుడు ఈ తోట వయసు అంతా చెప్పండి.
55 రోజులు కరెక్ట్.
50 నుంచి 60 రోజుల మధ్యలో ఉంటుంది అటు ఇటుగా.
లోపల కరెక్ట్ సార్.
ఏ వెరైటీ విత్తనం?
అది KC 99
KC 99, 99 KC.
99.
అయితే ఈ తోట వయసు 50 నుంచి 60 రోజుల మధ్యలో ఉంది. ఈ విత్తనం వచ్చేసి KC 99 విత్తనం వెరైటీ అంట ఇది. ఇప్పుడు దీంట్లో చూస్తే పేను బంక్ కానీ తెల్లదోమ కానీ అలా ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు, ఏమేమి లేవు సార్ అక్కడ. ఏమేమి అడగకూడదు సార్. ఇక
ఇప్పుడు మనం కాయ పగలగొట్టి చూసాం, అందులో పురుగు కూడా ఏం లేదు.
ఏం లేవు, ఇంకా వచ్చిలేదు ఇంకా అది. ఇంకా
అక్కడ పూతలో ఎక్కడన్నా చూస్తే కొంచెం పెయిన్ లాంటిది కనబడుతుంది ఎక్కడన్నా, దానికి ఫ్లేమ్ కొట్టాలి.
పేను ఉంది సార్, అదే పేను ఇక్కడ. కరెక్ట్ సార్, కొడదాం సార్.
ఫ్లేము కరెక్ట్గా 10 రోజులు 10 రోజులు కొట్టాలా. మీరు కొట్టేది ఎట్లా ఉండాలంటే, ఈ పోతుంది కదా, ఈ పూతలో పడాలి మందు.
కరెక్ట్ సార్, అవును సార్. కరెక్ట్ కరెక్ట్ సార్.
ఈ పూతలో మందు పడితే అది పనిచేస్తుంది. లేదంటే ఇగో ఇవి ఉన్నాయి చూసినవా, ఈ కంట్రోల్లోకి రావు ఇవి.
పారాడతావు అనమాట అట్లే.
ఈ ఇంక అక్కడే గుడ్లు పెట్టి ఇంక ఇట్లా అయిపోతాయి అనమాట.
అవునవును సార్.
మనం ఈ పొలంలో చూస్తే పూతలో అక్కడక్కడ ఆ పెయిన్ అనేది కనబడుతుంది. అది ఏం చేసిద్దంటే మొత్తం ఇంక అక్కడే గుడ్లు పెట్టి ఆ గుడ్లు అనేది అట్లా ఉండిపోతాయి. మనము స్ప్రే చేసేటప్పుడు కరెక్ట్గా జాగ్రత్తగా రైతు అది గమనించుకోవాల్సిన అవసరం ఉంది. స్ప్రే చేసేటప్పుడు మందు ఆ పూతలో పడుతుందా లేదా అనేది చూసుకోవాలి. పూతలో మందు పడితే మాత్రమే అది పనిచేస్తుంది, లేకపోతే పనిచేయదు.
కాబట్టి మీరు హడావుడిగా కొట్టుకుంటా వెళ్ళిపోతే మందులు అనేవి ఏది పనిచేయదు. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే మందు కొట్టేటప్పుడు ఇట్లా పైన ఇట్లా కొట్టుకుంటా పోతుంటారు. ఈ పైన ఉన్న దానికి తగిలిద్ది బాగానే ఉంటుంది, ఇప్పుడు కింద ఉంటుంది ఈ పూత, దానికి ఎట్లా తగిలిద్ది?
సార్ సార్
కాబట్టి మీరు కింద కూడా అట్లా తగిలియాలన్నమాట. పోతప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. ఒక్కసారి కాయ అయింది అనుకో, ఇంకా దాని గురించి అవసరం లేదు మీకు. ఎక్కడైతే పూతలు ఉంటాయో ఆ పూతకు మందు తగిలేటట్టు కొట్టాలి. తర్వాత ఇప్పుడు రైతు మనకి ఓవరాల్గా అయితే రైతు ఆనందంగా ఉన్నాడు. పక్కన కెమికల్ మందులతో పోల్చుకుంటే ఇది మాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
మంచిగా ఉంది సార్. మంచి సార్ బ్యాడ్.
ఓకే, 100 కాయల్లో ఒక 10-15 కాయలు కామన్గా పోతూనే ఉంటాయి సార్. ఎట్లాగైనా మనకి ఒక 70-80% దిగుబడి వచ్చినా చాలు అనే ఉద్దేశంలో ఉన్నారు రైతు. మనం కూడా ట్రై చేసేది దానికోసమే. ఇప్పుడు రైతు ఇంకా మిరపతోట కొట్టావా?
మేము కొట్టినాను సార్, ఒక రౌండ్ వచ్చినాను.
ఎప్పుడు? ఎలా ఉంది అది మిరపతోట?
అదే మంచిగా ఉంది సార్. ఇప్పుడు అది కాలువకు ఉంది.
ఎక్కడా తోట అది?
ఇక్కడి నుంచి 3 కిలోమీటర్లు అవుతుంది సార్. అది 3 కిలోమీటర్లు అవుతుంది.
ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు ఉందా? ఏ వెరైటీ వేసిన మిరపతోట అది?
అది బ్యాడీ రకం
204 సింజంటా
సీజన్ కాదు సార్, బ్యాడీ అంటే బ్యాడీ కరెక్ట్ సార్.
నాటు బ్యాడియా?
నాటు బ్యాడీ.
నాటు బ్యాడి.
నాటు
ఓకే ఓకే. విత్తనాలు మీరు పోసారా? ఓకే, ఎలా ఉంది అది ఇప్పుడు?
పోసింది సార్. బాగా దడుగులు ఉంది సార్ ఇప్పుడు సచి మంచిగా.
దడుగుంది, ఎక్కడ mudatha ఏం లేదు కదా?
ఏం లేదు, mudatha ఏం లేదు, దానికి చూసేస్తారు అనుకోండి సార్ పోయేది.
ఇవాళ నేనైతే మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, ఈ నికితా ఆయిల్స్ మీరు క్రమం తప్పకుండా జాగ్రత్తగా వాడుకుంటే మంచి దిగుబడులు వస్తాయి, నాణ్యమైన దిగుబడులు వస్తాయి. పత్తిలో 70-80% మనం నాణ్యమైన దిగుబడి తీసుకోవచ్చు అని చెప్పి కూడా నేను మీ అందరికీ ఈరోజు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ వాడండి. అమరేష్ గారు, మీరేమంటారు? ఇప్పుడు మీరు వాడలేదు కదా నికితా ఆయిల్స్, ఇప్పుడు ఈ చేను చూస్తే మీకు ఎలా ఉంది అనిపిస్తుంది మీకు?
లేదు సార్, బాగుంది సార్, బాగుంది.
పేను మంక కానీ, తెల్లదోమ కానీ, ఎర్రదోమ కానీ ఏం లేవు కదా?
ఏం లేదు, ఏం లేదు, నీట్గా ఉంది.
నీట్గా ఉంది కదా చేను. అది ఇలా పక్కన పొలాల రైతులు కూడా వాళ్ళు వాడటలేదు, కానీ వాళ్ళు చూసి కూడా చాలా బాగుందండి అని చెప్తున్నారు. వాళ్ళది వీళ్ళది తోట అటు ఇటు ఒక వారం రోజులే దీనికి దానికి తేడా ఉంది, కానీ దానికంటే ఇది కొంచెం కుడి చేయిలాగా బాగుందన్నమాట. చూడటానికి కూడా హెల్దీగా ఉంది బాగా.